అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, ఇక్కడ కనిపిస్తున్న అబ్బాయి పేరు సైదులు. సైదులు గత కొన్ని సంవత్సరాల నుంచి మన దగ్గర అయితే ఉంటున్నాడు. తనకి అమ్మా నాన్న అంటూ ఎవరు లేరు. అన్ని విషయాలు మనమే దగ్గరుండి అయితే చూస్తూ ఉంటాము. ఈ అబ్బాయికి హెల్త్ ప్రాబ్లం అయితే ఉంది, ఫిట్స్ వస్తూ ఉందండి. ఈ మధ్య ఒకే రోజు టూ టైమ్స్ అయితే వచ్చింది. ఫిట్స్ వచ్చిన టైంలో మంచం మీద నుంచి అయితే కింద పడ్డాడట. కంటి దగ్గర కొంచెం దెబ్బలా కూడా తగిలాయి. ఇక వెంటనే ఆ ఫిట్స్కి సంబంధించిన టాబ్లెట్స్ కూడా తీసుకొని వచ్చాను నేను. అంతకుముందు తెచ్చిన టాబ్లెట్స్ అయితే అయిపోయాయట. ఈ అబ్బాయికి ఒకే రోజు టూ టైమ్స్ ఫిట్స్ రావడానికి కారణం ఏంటంటే, ఆ రోజు ఏదో స్వీట్ అయితే తిన్నాడట. అందువల్ల వెంటనే ఫిట్స్ రావడం జరిగింది. స్వీట్ ఎప్పుడైతే తింటాడో ఫిట్స్ వస్తుందని కూడా చెప్పారు. ఇక అది తెలుసు కూడా పొరపాటున అయితే తిన్నాడట. ఇక అందువల్ల ఒకే రోజు టూ టైమ్స్ అయితే వచ్చాయండి. మంచం మీద నుంచి పడడం జరిగింది. కంటి దగ్గర కూడా లైట్గా దెబ్బ కూడా తగిలింది. ఇక వెంటనే దానికి సంబంధించిన టాబ్లెట్స్ కూడా తీసుకొని వచ్చాను నేను. ఇవి డైలీ కంటిన్యూషన్గా వాడాలి. వాడకపోయినా లైట్గా ఏదన్నా స్వీట్ తిన్నా వెంటనే అయితే అబ్బాయికి ఫిట్స్ వస్తూ ఉంటుంది. మేము ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటాము.
సంబంధించిన ఫిట్స్కి సంబంధించిన టాబ్లెట్స్ అయితే తీసుకురావడం జరిగింది. స్వీట్ మాత్రం తినగాక, సరేనా?
ఎప్పుడు కూడా టాబ్లెట్స్ వాడాల్సిందేనండి, అవైతే ఆపకూడదు. కంటిన్యూషన్గా వేసుకుంటూనే ఉండాలి. ఇలా ఉంది సైదుల పరిస్థితి అయితే. ఇలాగా అందరి విషయాలు దగ్గరుండి చూసుకోవాలండి. ఫుడ్డు, బెడ్, మెడిసిన్ ఇవన్నీ కూడా చూడాలి. వీళ్ళందరూ కూడా అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళేనండి. ప్రతిరోజు ప్రతి పూట ప్రతి ఒక్కరిని గమనిస్తూనే ఉంటామండి. వీళ్ళల్లో ఎవరికేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అనేది ప్రతిరోజు గమనిస్తూనే ఉంటాను. ఈ విధంగా అయితే ఉంటుంది. మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఎంత దూరంలో ఉన్నా మన ఆశ్రమానికి ఏదైనా హెల్ప్ చేయాలనుకున్నా, అన్నదాన కార్యక్రమాలు చేయాలనుకున్నా మీ మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. మా పూర్తి అడ్రస్ ఇస్తున్నాను, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నానండి. వీళ్ళందరూ కూడా చాలా దీనమైన పరిస్థితిలో ఉన్నారు. మీరు ఇచ్చే సపోర్ట్ అనేది వీళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుందండి. Please support for me. ఇక్కడ కనిపిస్తున్న మేడం గారు ఎవ్రీ మంత్ మన దగ్గర అయితే అన్నదాన కార్యక్రమం అయితే చేయడానికి వస్తూ ఉంటారండి. అలాగే మధ్య మధ్యలో వీళ్ళకి ధ్యానం క్లాసులు అయితే చెప్తూ ఉంటారు. ప్రతి నెల ఒక పూట అయితే అన్నదాన కార్యక్రమం అయితే చేస్తూ ఉంటారండి మేడం గారు.
ఈ రెండు అరచేతుల్లో మీ కళ్ళ మీద బోర్లించుకోండి. Five, four, three, two, one, zero. Thank you, thank you, thank you, thank you.
ఇలా మేడం గారు ధ్యానం క్లాసులు చెప్తూ ఉంటారు. అలాగే మంత్లీ వన్స్ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తూ ఉంటారండి. ఇక్కడ కనిపిస్తున్న అమ్మమ్మ పేరు లక్ష్మీ అమ్మమ్మ అండి. ఈ అమ్మమ్మ గురించి కొన్ని విషయాలైతే కొన్ని ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి. ఒకసారి మీకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో అయితే చూపిస్తున్నాను. శుభ్రం కాదండి, అతి శుభ్రం ఎక్కువ ఈ అమ్మమ్మకి. ఈ అతి శుభ్రం వల్ల చూడండి ఏం చేసిందో.
ఎవరో తెల్లగా వచ్చిద్దని చెప్పారు ఇక్కడికి వచ్చినాకే.
బ్లీచింగ్ దుప్పటికేసిందంట.
అది మరగట్టు అంతే ఉంది, పాడైంది ఆ దుప్పుడు కూడా. అది దుప్పుడు కొత్తదే. ఏంది ఇంత మరగట్టి ఇంకా బ్లీచింగ్ పోలే.
అసలు బట్టలకి బ్లీచింగ్ వేస్తారా ఎవరన్నా?
నేను
కాదు, బట్టలకి బ్లీచింగ్ వేసేవాళ్ళు ఉంటారా?
చూడు, ఇక్కడోళ్ళే చెప్పారు ఎవరు.
ఎవరు చెప్పారు నీకు? ఏం చేయాలి, బట్టలకి బ్లీచింగు.
అది కొత్త దుప్పటి ఎంత పొద్దున చూపెడతాను, తెల్లగా వచ్చిద్ది లచ్చమ్మ, ఆ దుప్పటి చేస్తే అని అన్నారు. సరేలే అని దుప్పుడు నీళ్ళలో వేసి దుప్పటి నానబెడితే
బ్లీచింగ్ వేసి నానబెట్టావు.
ఆడపోయింది మరగట్టి అంతే గిట్టుంది తెల్లగా. ఎంత బ్రష్ తెచ్చి బ్రష్ చేసి రుద్దినా పోలేదు అది.
వామ్మో, శుభ్రం వేరు, అతి శుభ్రం వేరు.
అది అంతే.
అతి శుభ్రం.
పగ పెట్టుకున్నాను నిన్ను కొట్టి ఏం సాధించాను? అదే మన ఇద్దరం కలిసి ఉంటే మనకు తోడు ఇద్దరు వస్తారుగా, నలుగురు అవుతాంగా, అందరం కలిసి మెలిసి ఉంటే ఎట్టుంటుంది?
అవును అవును అవును.
ఏడంగా ఏడంగా ఉంటే ఎట్టుంటుంది? నువ్వు ఒక్కదాని ఉంటే ఎవరితో మాట్లాడతావు? మౌనం. ఎంతసేపు ఉంటావు నీ మౌనం? అదే ఇంకొక మనిషి ఉంటే అయినోడైనా కానోడైనా ఇంకొకడైనా అదేనో ఇదేనో మాట్లాడుతా వాగుతానే కాలక్షేపణ వాద్యగా. మీ దేవుడు మీకే, మా దేవుడు మాకన్నట్టు మాట్లాడతారు. మేము అట్లా మాట్లాడడం, మాకు అందరూ ఒకటి. దేవుడు ఈ ప్రభు ఒకటే, వెంకటేశ్వర స్వామి ఒకటే, శివయ్య అయినా ఒకటే, శ్రీనివాస అయినా ఒకటే, రాముల వారైనా ఒకటే, లక్ష్మీనాథ స్వామి అయినా ఒకటే, ఏ ఊరైనా అందరూ భగవంతుడు మనస్సులో ఉండాలి.
అవును.
అంతేగాని ఇప్పుడు నువ్వు ఉండవు, నువ్వు పచ్చడేసుకుని తిన్నవి అంటే అట్టా నేను పప్పే కావాలంటే రోజు ఎట్ట వస్తుంది?
అవును.
అది మీది పట్టుదల మూర్ఖం, మాది అట్ట కాదు. ఇవాళ పోట్లాడుకున్నా నీ ఎప్పుడైనా అవసరం పడే మనిషి అయితే పోట్లాడుకున్నా కానీ మళ్ళీ కలిసేబొట్లు వచ్చి అదక్క ఇదే అక్క అదే అని కలిసి మాట్లాడతాం. పగ పగగా ఉండకుండా. పగ ఏం సాధిస్తుంది?
చూసారండి, ఒక్కోసారి సుబ్బమ్మమ్మ చాలా మంచి మాటలు మాట్లాడుతుంటుంది, ఒక్కోసారి అన్ని విషయాలైతే మర్చిపోతూ ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంది. ప్రతిరోజు కాసేపైనా సుబ్బమ్మమ్మతో ఇలా మాట్లాడిస్తూ ఉంటానండి. అలా చేయకపోతే చాలా డిస్టర్బ్గా ఉంటుంది. ఏదేదో చేస్తుంది, మర్చిపోతూ ఉంటుంది. అవి పోయినాయి, నావన్నీ తీసేశారు ఇలా అంటూ అందరిని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకని కాసేపు ఇలాగా ప్రతిరోజు నాకున్న టైంలోనే మాట్లాడుతూ ఉంటాను. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.